చాలా తిరిగి వస్తున్నాను. నేను ముందుగా మీటింగ్ పెట్టింది మన వికారాబాద్లోనే పోయిన నెల పదిహేనో తారీఖు నాడు. ఇవాళ ఎన్నో తారీఖు? పోయిన నెల పదిహేను తారీఖు నాడు
ఒక ఉద్యమం జరుగుతున్న రోజుల్లోనే ఎన్ని చేసినాం. ఇంకా సొసైటీ కోసం ఇంకేమో చేయాల్సి ఉంటుంది, సమయం కొంత అదనంగా ఉన్నది. ఖచ్చితంగా ఇది ఇది కొనసాగుతుంది. దేనికోసం కొనసాగుతుంది? సాధించిన దాన్ని అమలు చేయించుకోవడం, అమలును క్షేత్రస్థాయిలో.
పైన పైన పడకండి, పైన పైన పడకండి, కొంచెం దూరం ఉండు, కొంచెం దూరం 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 ఉండు. అన్న కలిస్తే చేయి నొప్పి అయితే దూరం మీద మీద పడకండి. దీనికి తీయాలి కిందికి, అతనికి తెలియాలి కదా.
మల్లికార్జున ఫోటో కింది జర ఫోన్ కింది కట్టు.
ఒక ఫోటో ఒక ఏళ్తాను ఫోటో దిగి.
హైదరాబాద్లో బహిరంగ సభ జరగబోతాను. ఆ బహిరంగ సభకు రండి. ఎందుకు రావాలి? ఇరవై నెలలుగా ఆయన పెన్షన్ పెంచలే. ఇరవై నెలలుగా పెన్షన్ పెంచమని నేను అడగలేదు. రేవంత్ రెడ్డి గారు పెంచలేదు, కేసీఆర్ అడగట్లేదు. ఇట్లాంటి పరిస్థితిలో మనం కనుక ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టకపోతే, మనం ప్రభుత్వం మీద పోరాటం చేయకపోతే మరో ఇరవై నెలలు ఆయన పెన్షన్ పెంచడు, మరో ఇరవై నెలలు పెన్షన్ పెంచమని నేను అడగడు. అంటే నష్టపోయేది ఎవరు? మధ్యలో పెన్షన్ పొందాల్సిన మనమే నష్టపోతాం కనుక, ఇప్పటికే నష్టపోయినాం కనుక ఇక ఏ ఒక్క నెల కూడా నష్టపోదని చెప్పడం కోసమే హైదరాబాద్లో రేవంత్ రెడ్డితో తాడోపేట తెలుసుకోవడం కోసమే హైదరాబాద్లో సభ పెట్టా. మీ అందరి తరపున, మీ అందరి అండదండలతో ఆ పెన్షన్ పెంచేలాగా చేయడం కోసం, మీ పేద వర్గాల బిడ్డగా నా పాత్ర పోషించడం కోసం హైదరాబాద్లో మీటింగ్ పెట్టి మీరు రండి అని చెప్పడం కోసం మీ దగ్గరికి నేను వచ్చాను. అయితే నేను నేరుగా మా ఇంటి నుంచి రాలేదమ్మా. వాస్తవానికి నేను తిరుగుతున్నప్పుడే నా చేయికి గాయం జరిగింది. మన మీటింగ్లోనే ఒక వికలాంగుల తమ్ముడు బాగా చేయి పట్టుకొని వదలకపోవడం వల్ల, బాగా నొక్కడం వల్ల చేయి చిటికెనేలు ఇరిగింది. ఇది తిరుగుతున్న క్రమంలో జరిగింది. రైట్, నేను మీ దగ్గరికి తాండూరుకు వచ్చే ముందు నేను ఎక్కడెక్కడ తిరిగినో చదువుతా చూడండి. ఇట్లాంటి సభలు నేను చాలా తిరిగి వస్తున్నానే. నేను ముందుగా మీటింగ్ పెట్టింది.